బాలకాండము 67వ సర్గము. ఆ జనకుని మాటలు విని ముని ధనువును చూపుమన రాజు మంత్రులను జూచి విల్లుకొని తెండని ఆజ్ఞాపించెను. వారును వేగముగా నంతపురికేగి మహాబలాఢ్యులు మహాకాయులునగు 5000 మంది భటులచే ఇనుప పెట్టెలోనున్న ధనువును తెప్పించి దేవతలతో సమానమైన తేజస్సుతో వెలుగుచున్న రాజుతో, రాజా, ధనుశ్రేష్టమును తెచ్చితిమి చూడుమనిరి. జనకుడు రామలక్ష్మణులకు వింటిని చూపుట. ఆ మాటలను విని జనకుడు వింటిని చూసి లేచి చేతులు జోడించి మౌనిని రామలక్ష్మణులను చూచి, ఓ మునిచంద్రమా, ఇదియే మా వంశపూర్వులచే పూజింపబడిన విల్లు. దీని నెక్కుపెట్టలేక ఎందరో మహాబలవంతులు భంగపడి తమ అభిమానములను కోల్పోయిరి. రాజుల మాటలకేమి, దేవతలు, రాక్షసులు, యక్షకిన్నెరులు కూడా ఎత్తజాలరనిన ఎక్కుపెట్టుటెక్కడా? నీకిష్టమేని ఈ వింటిని రామలక్ష్మణులకు చూపించుము అని పలికెను. ఆ వాక్యములను విని విశ్వామిత్రుడు మోదముతో రాముని చూచి, వత్స రాఘవ, చూడమే కోదండమును అనిన రాముడు ముని మాటలచే ప్రేరేపితుడై ధనువున్న పెట్టెయొద్దకు వెళ్ళి మూత తీసి చూసి, మునివర, ధనువును చూచితిని, ముట్టుకొంటిని. నీవాజ్ఞ ఇచ్చినా భయపడక వెలుపలికి తీసి ఎక్కు పెట్టెదననగా అట్లే కానిమ్మని జనకుడును గాదినందనుడును ప్రేమతో బలికిరి. శ్రీరాముడు హరువిల్లు విరుచుట. వెంటనే దశరథనందనుడు ఊరక అవలీలగా చాపము నరచేతితో తీసి రాజులు చూచుచుండగా వింటినారిని బిగించి ఎక్కిడబోగా ఆ బలమేమని చెప్పవలెను. విల్లు బెళ్ళుమని విరిగెను. పిడుగుపాటు వలె ఆ ధనస్సు నుండి పుట్టిన శబ్దము భరింపరానిదయ్యుండా భూమి ఎక్కువగా వడకెను. పర్వతములు మహాధ్వనితో బీటలు వారెను. రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు, జనకుడు తప్ప తక్కిన వారెల్లా దిమ్మరపోయిన మనస్సులతో తెలివి తప్పి బొమ్మల వలె భూమిపై నొరిగిరి. సభ్యులెల్లరూ తేరుకొనిన తరువాత భయము తొలగి జనక మహారాజు మునిశ్రేష్ఠుని చూచి కేలుమోడ్చి, మునీంద్ర, రాఘవుని అద్భుతమైన భుజశక్తిని చూచితిని. మహాద్భుతముగా వింటిని విరిచెను. చూడగా నిది అసాధ్యమైన పనిగాని సామాన్యమైన పనికాదు. మా సీతచే నేను రామచంద్రుని భర్తగా పొందుటచే సీతయు ధన్యులమైతిమి. నా ముద్దుల కూతురైన సీత దశరథ తనయుడైన రాముని జనులెల్లరెరుగా పతిగా బడిసి మా జనకవంశమునకు కీర్తిని తెచ్చినది. జనకుడు దశరథునొద్దకు దూతలను పంపుట. మునీంద్ర, నా సుత వీర్యశుల్కయని నేననిన మాటలు ఫలించినవి. నా జీవితమున కంటే మిన్నగా ప్రేమపాత్రమైన భూపుత్రిని సద్గుణ సముద్రుడైన రామచంద్రునికిచ్చెదను. నీ అనుజ్ఞయైనచో ఇప్పుడే నా మంత్రులు కోసల దేశమునకు వెళ్ళెదరు. వెడలి అచ్చట ఓ దశరథ మహారాజా, నీ కుమారులు విశ్వామిత్ర రక్షితులై మా పట్టణమునకు వచ్చిరి. రాముడు శంకర ధనుస్సును సభలోని వారెల్లా చూచుచుండగా ఎక్కుపెట్టి విరిచెను. వీరశుల్కయగు తన తనూజను నీ కుమారునికీయదల్చి మా మిథిలా నగరాధిపతియగు జనకుడు మమ్ము మీ యొద్దకు పంపెనని చెప్పి మీరు రావలెనని మారాజు వేడుచున్నాడని విన్నవింతురు అని జనకుడు పలికెను. ముని సరేయనగా దశరథునికి విన్నపము చేయుటకు తన మంత్రులను పంపెను. బాలకాండము 67వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.